ఎల్బీ నగర్లోని ఖిల్లా మైసమ్మ దేవాలయంలో మంత్రి సీతక్క పట్టు వస్త్రాలు సమర్పించారు. బోనాల పండుగను అత్యంత వైభవంగా కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహిస్తుందని సీతక్క తెలిపారు. రాష్ట్ర ప్రజలపై ఆ దేవతల దీవెనలు ఉండాలని కోరుకున్నానన్నారు. బోనాల కోసం రాష్ట్ర ప్రభుత్వం 25 కోట్లు కేటాయించిందని మంత్రి తెలిపారు. మల్కాజ్గిరిలోని కాశీ విశ్వనాథ ఆలయం ఆవరణలోని శ్రీ నల్లపోచమ్మ ముత్యాలమ్మ అమ్మవారి ఆలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. బోనాల సందర్భంగా ఆలయాన్ని సుందరంగా అలంకరించబడ్డాయి. ఇక ఉదయం నుంచి భక్తులు అమ్మవారికి బోనాలు, చీరసారలను సమర్పిస్తున్నారు. శ్రీ నల్లపోచమ్మ దేవాలయం సబ్జిమంది ఆలయంలో బోనాల ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం తరపున మేయర్ గద్వాల విజయలక్ష్మి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీ సభ్యులు, దేవాదాయ శాఖ అధికారులు పాల్గొన్నారు. నాచారం మహంకాళి దేవాలయంలో బోనాల ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. తెలంగాణ ప్రభుత్వం తరపున అమ్మవారికి డిప్యూటీ మేయర్ మోతే శ్రీలత శోభన్ రెడ్డి పట్టు వస్త్రాలు సమర్పించారు. దేవాలయ కమిటీ సభ్యులు, అర్చకులు డిప్యూటీ మేయర్ దంపతులకు ఘన స్వాగతం పలికారు. మహంకాళి అమ్మవారికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు సమర్పించడం సంతోషంగా ఉందని ఆమె చెప్పారు. రాష్ట్రంలోని ప్రజలంతా సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని మొక్కుకున్నట్లు తెలిపారు. ఇక భక్తులకు అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకోవాలని దేవాలయ కమిటీకి సూచించారు.
దశాబ్ది బోనాల ఉత్సవం జరుపుకోవడం జరుగుతుంది. ఆ బోనాల ఉత్సవంలో ఈరోజు నా కాన్స్టిట్యున్సీ, నా డివిజన్ అయిన నాచారం మహంకాళి అమ్మవారి గుడికి నేను పట్టు వస్త్రాలు ఇవ్వడం అనేది చాలా ఆనందకరమైన విషయం. ఇక్కడ ఈవో గారు, రమాదేవి గారు, అలాగే మా చైర్మన్ అన్న కృష్ణారెడ్డి గారు, ఇక్కడ గుడి కమిటీ సభ్యులు అందరూ కూడా ఆశీర్వాదం, అందరి ఆశీర్వాదంతో ఈరోజు గుడిలో దేవాదాయ ఇన్స్పెక్టర్ గారు, అలాగే సిఎఫ్ఓ గారు, ఇంకా ఎండోన్మెంట్ ఆఫీసర్, ఎండోన్మెంట్ డిపార్ట్మెంట్ అందరికీ, ఇక్కడ ఉన్న చైర్మన్ కృష్ణారెడ్డి గారికి, అలాగే మా గుడి కమిటీ.
హైదరాబాద్లో ఈసారి బోనాల పండుగ అంగరంగ వైభవంగా జరుగుతుందని మంత్రి కొండ సురేఖ అన్నారు. బోనాల పండుగ సందర్భంగా లాలాగూడలోని పోచమ్మ దేవాలయంలో ఆమె ప్రత్యేక పూజలు చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రజలపైన అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకున్నానని చెప్పారు.
హైదరాబాద్ నగరం అంతా కూడా అంగరంగ వైభవంగా జరిగి భక్తులందరూ కూడా చాలా ప్రశాంత వాతావరణంలో వాళ్ళు మొక్కులు చెల్లించుకోవడం జరిగింది. ఈ పండుగ సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు మన తెలంగాణ ప్రభుత్వం మీద, రేవంత్ రెడ్డి గారి మీద, మనందరి మీద కూడా ఉండాలని, ముఖ్యంగా రైతుల మీద ఉండాలి, మంచి వర్షాలు పడాలి, మంచి పంటలు పండాలి, మనమందరం కూడా ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యంతో, పిల్లలు అందరూ కూడా క్షేమంగా ఉండాలని, మరి అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడ భక్తులకు అందరికీ కూడా మళ్ళీ ఒకసారి బోనాల శుభాకాంక్షలు తెలియజేస్తూ.